చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొండతేల పవన్ కళ్యాణ్ గారు మన ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన సుపరిపాలన అందిస్తున్నాం అందులో భాగంగా సూపర్ సిక్స్ కూడా సక్రమంగా అమలు చేశాం గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక విద్వాంసులు జరిగినప్పటికీ కూడా ఈ యొక్క మంచి విజన కలిగినటువంటి నాయకులు విజన కలిగినటువంటి వారు కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల వలె మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మంచి ప్రభుత్వాన్ని విధంగా ఇక్కడ పరిపాలించిన అందిస్తున్నాము అన్ని రంగాలని కూడా అభివృద్ధి చేస్తున్నాము అదే విధంగా చూస్తే రాజానగర నియోజకంలో కూడా చాలా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాము ముఖ్యంగా ఈరోజు పెట్టినటువంటి సమావేశం ఏంటంటే డీలర్సు సివిల్ సప్లై అధికారులు మండల రెవెన్యూ అధికారులని ఒకే వేదిక మీద పెట్టి ఒక్కసారి ఇక్కడ ఈ యొక్క సివిల్ సప్లైలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయి అసలు అందులో ఏం సరిచేయాలనే విషయం మీద ఈరోజు ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం రాజనగర నియోజకవర్గంలో ముఖ్యంగా ఇక్కడ పలుమార్లు నా దృష్టికి వచ్చిన కంప్లైంట్లు ఏంటంటే ఈ రేషన్ బియ్యం ఈ పక్కదారి పట్టేస్తుందనే విషయాలు పలుమార్లు నా దృష్టికి వచ్చినాయి దాని మీద ఈరోజు డీలర్లని అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లై వారిని తహసీల్దారుని మూడు మండలాలకు సంబంధించినటువంటి అధికారులను కూడా కూర్చోబెట్టి వారందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే రేషన్ షాప్ డీలర్స్ అంతా కూడా పేదలకు ఇచ్చే బియ్యాన్ని సక్రమంగా సరఫరా చేయండి వృద్ధులకు వికలాంగులకు ఇంటికి ఏదైతే తీసుకెళ్లి అందచేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందో దాని ప్రకారం చక్కగా వారికి అందచేయండి అదేవిధంగా తూకాల్లో కొన్ని తేడాలు కనిపిస్తున్నాయి అని చెప్పి కొంతమంది ఫిర్యాదులు వస్తున్నాయి వాటిని సరిచేయండి అలాగే కొంతమంది రేషన్ డీలర్స్లో కొంతమంది అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా నా దృష్టికి వచ్చింది ఆ యొక్క బెనిఫిషరీస్ దగ్గర నుంచి కూడా తక్కువ రేట్లు బియ్యం కొంటున్నారని ఆ బియ్యం కొనేటప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఆ బియ్యం పట్టించేస్తున్నారు ఎక్కడైనా ఏదైనా అక్రమ రవాణా జరిగితే దానివల్ల మేము మీకు మంచి రేట్ ఇచ్చి కొనలేకపోతున్నామని చెప్పి ఈ యొక్క ప్రజలకి కూడా మిస్లీడ్ చేస్తున్నట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది అంటే ఇక్కడ అక్రమంగా రైస్ ట్రా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంటే జన సైనికులు ఎక్కడైనా వీర మహిళలు పట్టుకుని ఆ యొక్క సంబంధిత అధికారులకు అప్పగించడం జరుగుతుంది దాని మూలంగా రేటుకి మేము కొనలేకపోతున్నాం అని చెప్పి ప్రజలు మిస్లీడ్ చేస్తున్న డీలర్స్ కొంతమంది ఉన్నారు అలాగే కొంతమంది డీలర్స్ అయితే మేము ఇక్కడ కూటమి నాయకులకి కూడా లంచాలు ఇవ్వాలి విజిలెన్స్కి లంచాలు ఇవ్వాలి సివిల్ సప్లై అధికారులకు లంచాలు ఇవ్వాలి అనుకుంటా కూడా ప్రజలు మభ్యపెట్టి తక్కువ రేట్లు కొనుగోలు చేయడం జరుగుతుంది నిజానికి ప్రభుత్వం సరఫరా చేస్తున్న బియ్యం నలభై రూపాయలు కేజీ అయితే అవి పేదలందరికీ కూడా ఉచితంగా అందాలి కడుపు నిండా అన్నం పెట్టాలని అన్న మన నందమూరి తారక రామారాగా అప్పుడు ప్రారంభిస్తే అది అంచులంచులుగా వెదిగి ఈరోజు బ్రహ్మాండంగా బియ్యానికి తినడానికి తిండికి లోటు లేకుండా చేసింది ఈ కూటమి ప్రభుత్వం మరింత ప్రజలకు చేరువయ్యి గత ప్రభుత్వ హయాంలో ఎండియు వాహనాల ద్వారా ఏదో ఒక రోజు తీసుకెళ్లి నెల ఒక రోజు తీసుకెళ్ళి ఆ వీధిలో ఒక్కసారి రేషన్ షాపు వచ్చిందని చెప్పి అక్కడ అందుబాటులో లేని వ్యక్తులకి ఎవరికి ఇవ్వకుండా మొత్తం తీసుకెళ్ళిపోయేవారు వాళ్ళు ఏదో చిరుద్యోగులు కాబట్టి ఉద్యోగం చేసుకోవడానికో కూలి పనికి వెళ్ళడమో లేదా భవన నిర్మాణ పనులకు వెళ్ళడము లేదా వ్యవసాయ పనులకు వెళ్ళడం వెళితే ఆ రేషన్ నెల అంతా కూడా అందేది కాదు అలాంటి పరిస్థితుల్లో నెల పొడవునా రేషన్ షాపుల ద్వారా అందచేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వికలాంగులకి వృద్ధులకి ఇంటికి అందచేయాలని చెప్పి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని చేస్తే ఈవేళ అక్రమాలకు పాల్పడుతున్నారు ఇక్కడ మనకి రెండో విషయం ఏంటంటే కూటమి నాయకులకి కమిషన్ ఇవ్వాలని చెప్పి కొంతమంది డీలర్స్ తప్పుడు ప్రచారం చేస్తూ ఆ యొక్క రేటును కూడా తక్కువ రేట్లు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు నిజానికి నాణ్యమైన బియ్యం ఇస్తున్నాం అందులో పోట్రైట్ను కూడా మిక్స్ చేస్తున్నాం వీటి వల్ల ఐరన్ను కూడా మిక్స్ చేస్తున్నాం అది క్యాన్సర్ నివారణకు కూడా పనికి వస్తుంది పెరుగుద్ది అన్ని విధాలుగా కూడా మంచి బియ్యాన్ని అంత కూడా ఈ డీలర్స్ కొంతమంది కావాలని పని కట్టుకుని ఊటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం కోసం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఆ తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈరోజు హెచ్చరించడం జరిగింది ఇలాంటి తప్పుడు ప్రచారాలు అక్రమ రవాణా చేయొద్దని చెప్పి అదేవిధంగా ఈ యొక్క జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు వీర మహిళలకు జన సైనికులు మొట్టమొదటి నుండి కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో మంచి సమాజ స్థాపన కోసం కష్టపడినవారు అందరూ కూడా ఎక్కడున్నా సరే ఏ ఏ దేశంలో ఉన్నా ఏ మారుమూల చివరి ప్రాంతంలో ఉన్నప్పటికి కూడా ప్రతి జన సైనికుడు వీర మహిళ కార్యకర్త నాయకులు అందరూ కూడా జనసేన పేరు చెప్తేనే ప్రజాసేవ ప్రజలకు అంకితమయ్యి వాళ్ళు పనిచేస్తున్నారు మన్ మంచి మంచి పాలన అందించడం కోసం ప్రజాస్వామ్యం రక్షించడం కోసం ఉన్న జన సైనికులందరికీ మహిళలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఎక్కడైనా మన నియోజకవర్గంలో ఇక భారీ అక్రమ రవాణా కనీసం టన్నులు కొలితే బియ్యం ఎక్కడైనా అక్రమ రవాణా జరిగితే పట్టించిన వారికి ఐదు వేల రూపాయలు బహుమతిగా కూడా ఇస్తామని ఈరోజు ప్రకటించడం జరిగింది ఎందుకంటే అక్రమంగా ఈ బియ్యం రవాణా ఎక్కడ జరగకూడదు ప్రజలకు అందాల్సిన బియ్యం ప్రజలకు సక్రమంగా అందాలి అక్రమాలకు తావు లేకుండా రాజనగర నియోజకవర్గంలో పరిపాలన ఉండాలి వాళ్ళకి ప్రోత్సాహంగా ఎక్కడ కేసు దొరికినా సంబంధిత అధికారులకు అప్పగిస్తే ఆ కేసు నిమిత్తం ఐదు వేల రూపాయలు వాళ్ళ బహుమతిగా కూడా ఇస్తామని ప్రకటించడం జరిగింది కేవలం అక్రమంగా ఈ యొక్క బియ్యం అనేది పేదల బియ్యం అక్రమ రవాణా జరగకూడదు పేదల బియ్యం అక్రమ వ్యాపారాలు జరగకూడదు ప్రజలందరికీ కూడా ఉపయోగపడాలి అని ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ప్రజలను కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే నలభై రూపాయలు ఖర్చు పెట్టి మీ కోసం మీ పిల్లల కోసం మీ యొక్క పేదరిక నిర్మూలన కోసం మీ అందరికీ కడుపు నింపడం కోసం ప్రభుత్వం కేజీ నలభై రూపాయల బియ్యాన్ని మీకు అందజేస్తాం ఉచితంగా కానీ మీరు ఐదు రూపాయలకో పది రూపాయల లోపుకో ఆ బియ్యం అమ్మేసుకుని ప్రజలకు మీరు ఇబ్బంది పడుతున్నారు అదే బియ్యాన్ని మళ్ళీ రైస్ మిల్కి తీసుకెళ్లి పాలిష్ చేసి మీకే యాభై రూపాయలకు అమ్ముతున్నారు ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలని దాంట్లో ఏదైతే లోపాలు ఉన్నాయో అన్నీ సరిచేస్తాం ఇక మీద అక్రమ వ్యాపారం చెప్తే డీలర్షిప్ని కూడా రద్దు చేస్తాం ఏదైతే సంబంధిత అధికారులు ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలుస్తుందో శాఖాపరమైన ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా అధికారుల ద్వారా తగిన చర్యలు కూడా అధికారులకి మిస్లీడ్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా ఈ బియ్యంలో ఏదో కలిపేశారు మందు కలిపారు ఈ తినడం వల్ల మీకు ఇబ్బంది వస్తుందని చెప్పి కొంతమంది డీలర్లు తప్పుడు ప్రచారం చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది కానీ అందులో పోట్రైట్ అనేది ఒకటి కలుపుతున్నారు అది కలపడం వల్ల బీట్వల్లో ఐరన్ ఎక్కువ పెరగడం కోసం క్యాన్సర్ నివారణ జరగడం కోసం మాత్రమే ప్రభుత్వం కలుపుతుంది దాన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారు ప్రజలను మిస్లీడ్ చేసి కొంతమంది రేషన్ షాపు డీలర్సే ఈ యొక్క మోసాలు పాల్పడుతున్నారు ఇక మీద తరలించేటప్పుడే పట్టుకుంటాం రైస్ మిల్ లో ఉంటే రైస్ మిల్లు కూడా చేస్తారు ప్రభుత్వం ఏదైతే ఉందో చట్టాన పరిధిలో ఉండి అది ఎక్కడ ఉన్నా సరే అక్రమ రవాణా జరిగితే ఈసారి జన సైనికులు వేరే మహిళలు విజృంభిస్తారు ఎక్కడ మా అక్రమ రవాణా జరిగినా సరే వాళ్ళు పట్టుకుంటారు చేయాలి నాకు మంచి పరిపాలన అందించడంలో భాగంగా రాజానగర నియోజకవర్గంలో అక్రమం జరగకూడదు పేదలు ముఖ్యంగా పేదలు తినే బియ్యం పట్ల అక్రమ రవాణా జరగకూడదు అని చెప్పి నేనే ఇవ్వాలనుకున్నాను దానివల్ల ఈ యొక్క అక్రమ ట్రాన్స్పోర్ట్ అనేది ఆగడం కోసం అంతే ఉండకపోవడం కాదు అది పాలిష్ చేసి మళ్ళీ రీసైకిల్ చేసి ఆ బియ్యం వేళకే వస్తున్నాయి తినొచ్చేళ్ళు కానీ ఒకవేళ ఎవరైనా తినలేకపోతే అలవాట్లో ఏదైనా ఉంటే ఖచ్చితంగా అది పాలిష్ చేసుకుంటే ఒకసారి అది తినొచ్చి కానీ నిజానికి బియ్యం తినేది మళ్ళీ ఇదే ప్రజలు వాళ్ళు డీలర్స్ మిస్లీడ్ చేసి ఆ బియ్యాన్ని వాళ్ళే తీసుకుని మళ్ళీ ఇంకోసారి రీసైక్లింగ్ దాన్ని పాలిష్ చేసి అదే బియ్యాన్ని యాభై రూపాయలకి వేళకి అమ్ముతున్నారు పది రూపాయలకి వీళ్ళ దగ్గర కొంటున్నారు కానీ తిరిగి యాభై రూపాయలకి అమ్ముతున్నారు అమ్ముతున్నారుకంలో అక్రమంగా పేదల బియ్యం ఇంకొకటి దోచుకోకూడదన్న ఉద్దేశంతో నేను ఐదు వేల రూపాయలు బహుమతి పెట్టాను అది కూడా మా జన వేరే మహిళలు బహుమతి ఉన్నా లేకపోయినా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు ఒక పిలిపిస్తే వాళ్ళు వాళ్ళు రెడీ అయిపోతారు నేనేంటంటే వాళ్ళకు ఒక గుర్తింపు కష్టపడి అసలు ఇక్కడ అక్రమ రవాణాను అడ్డుకున్నందుకు మనం బహుమతి అనేది ఇస్తున్నాం అంతే అంతకు